హలో ఫ్రెండ్స్, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అనుని తన గదిలో వాళ్ళ గదిలోకి తీసుకొచ్చేస్తుంది అక్కి. వాళ్ళ గతంలో ఉంటారు కదా, ఆ గదిలో వచ్చి ఇదే మీ రూము, ఇప్పుడు చూడండి ఈ గది ఎలా ఉంది, మీకు నచ్చిందా అని అంటూ అడుగుతుంది అక్కి. ఆ ఇల్లుని ఆ గదిని అలాగే చూస్తూ అక్కి అలా చూపించేసరికి ఆర్య అను ఇద్దరు ఆ గదిని చూసి షాక్ అయిపోతారు. అలాగే చూస్తూ ఉంటారు. ఎలా ఉంది అని అంటూ అక్కి అడిగి మీకు నచ్చింది కదా, నచ్చిందా లేదా అని అడిగితే this is very special to us అని అంటూ చెప్తాడు ఆర్య. అను అంటుంది ఈ గది ఎందుకు నచ్చదు, ఇది మాదే కదా అని అను అంటుంది. ఆ మాటలకి అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత అబ్బాయి బయటికి అక్కి వచ్చిన తర్వాత అడుగుతాడు, అమ్మ నాన్నకి రూమ్ చూపించావా, ఏమన్నారు, గత జన్మ జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చాయా అంటే అప్పుడు అక్కడ జరిగింది మొత్తం అక్కి చెప్తూ ఉంటుంది. ఇక అలా ఆర్య అను ఇద్దరు కూడా ఆ ఇంటికి వచ్చి అను గతంలో ఎలా ఉంది, ఆర్య ఎలా ఉన్నారో అది చూపిస్తూ ఉంటారు. ఇంతటితో రేపు 25న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.